ఎప్పుడు మైదా పిండి లేదా గోధుమ పిండితో పూరీలు తినింటారు. ఒక్కసారి ఇలా బియ్యం పిండితో ఒకసారి పూరీలు ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. పూరీలు చక్కగా పొంగుతూ నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉంటాయి. మరి బియ్యం పిండితో పూరీలు ఎలా ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్తో మేము ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అది ఏంటో తెలుసా? బియ్యం పిండితో పూరి అయితే చేయబోతున్నాను. మరి బియ్యం పిండితో పూరి ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒకసారి ఇలా బియ్యం పిండితో ఒకసారి పూరీలు అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి పొడి బియ్యం పిండి అనమాట. మేము పొడి బియ్యం పిండితో అయితే పూరీలు చేయబోతున్నాను. ఇప్పుడు ముందుగా అయితే ఇక్కడ వచ్చేసి ఒక కడాయి అయితే తీసేసుకొని అందులోకి ఒక కప్పు బియ్యం పిండికి 2 కప్పుల నీళ్ళు అయితే వేసుకోవాలి. 2 కప్పుల నీళ్ళు అయితే వేసుకుంటున్నాను. ఈ నీళ్ళు వచ్చేసి బాగా మరగాలి మనకి. ఇప్పుడు ఇందులోకే కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కొన్ని నువ్వులు అయితే వేసుకోవాలి. ఈ నీళ్ళు వచ్చేసి మనకి బాగా మరగాలి అండి. ఎప్పుడు మైదా పిండి గోధుమ పిండితో తినింటారు కదా పూరీలు వచ్చేసి, ఒక్కసారి ఇలా బియ్యం పిండితో ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలా నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు ఒక కప్పు బియ్యం పిండి అయితే వేసుకోవాలి అండి. మనం ఏ కప్పుతో నీళ్ళు తీసుకున్నామో అదే కప్పుతో బియ్యం పిండి అయితే వేసుకోవాలి. వేసుకుని ఉండలు లేకుండా బాగా కలిపేసుకుందాము. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఈ పిండిని వచ్చేసి మనం ఉడికించుకోవాలి. ఇలా సిమ్లో పెట్టుకొని, మరి హైలో పెట్టుకొని ఉడికించుకోకూడదు. ఇలా కొంచెం బాగా ప్రెస్ చేసుకుంటూ ఉడికించుకుందాము ఒక 2 నిమిషాలు. ఇలా ఒక 2 నిమిషాల పాటు అయితే ఉడికించుకోవాలి అండి. మనకి ఇలా పిండి అనేది ఇలా సపరేట్గా అయిపోతుంది అనమాట. ఇలా గట్టి పడినప్పుడు ఇంకా మనం గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. చూసారు కదా, మనకి సపరేట్ అవుతా ఉందన్నమాట. ఈ కలర్కి వచ్చేసి ఇప్పుడు ఒక 2 నిమిషాలు ఇంకా పెట్టేసుకున్న తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత అయితే మిగతా ప్రాసెస్ అయితే చూద్దాం. ఇంకా మనకి ఈ పిండి చల్లారేలోపు చట్నీ అయితే చేసేసుకుందాము. నేను ఆలు కుర్మా చట్నీ అయితే రెండు కూడా చేశాను అనమాట. ఇప్పుడు మీకు చట్నీ అయితే చూపించబోతున్నాను. ఇంకా ఆలు కుర్మా చేసి పెట్టేశాను. ఇంకా ముందుగా అయితే పల్లీలు అయితే సిమ్లో పెట్టుకొని వేయించుకుందాము. సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఈ విధంగా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా సిమ్లో పెట్టుకొని వేయించేసుకోవాలి పల్లీలను వచ్చేసి. వేగేలోపు ఒక కడాయి అయితే పెట్టేసుకొని కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. వేసుకొని కొద్దిగా ఆయిల్ అనేది వేసుకొని మగ్గించుకోవాలి పచ్చిమిర్చిని. ఇక్కడ పల్లీలు కూడా వేగిపోయాయి, తీసి ప్లేట్లో అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఇలా పచ్చిమిర్చి కూడా మగ్గిన తర్వాత కొంచెం చింతపండు అనేది వేసుకొని ఇంకా గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాము. ఆ వేడికి చింతపండు కూడా మగ్గిపోతుంది. చల్లారిన తర్వాత అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి మనం వేయించుకున్న పల్లీలు అలాగే కొన్ని పప్పులు మిక్సీ జార్లోకి వేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి నీళ్లు, రుచికి సరిపడినంత ఉప్పు, వేయించుకున్న పచ్చిమిర్చి కూడా మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇంకా ఈ విధంగా సరిపడినన్ని నీళ్లు వేసేసుకొని జీలకర్ర ఆవాలు, కరివేపాకు, నూనె, ఎండుమిర్చి వేసేసుకొని తర్వాత కూడా పెట్టేసుకున్నాను. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. మనకు ఇంకా బియ్యం పిండి కలిపి పెట్టుకున్నాం కదా, అది కూడా చల్లారిపోయి ఉంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆలు కుర్మ కూడా చేసేసుకున్నాను. రెండు కూడా రెడీ అయిపోయాయి, చట్నీ, ఆలు. ఇంకా ఇప్పుడు పూరి అయితే చేసేసుకుందాం మనము. తర్వాత కొద్దిగా ఆయిల్ అనేది వేసుకుందామండి. ఇలా కొంచెం ఆయిల్ అనేది వేసుకొని ఒకసారి చేత్తో బాగా కలుపుకోవాలి ఈ పిండిని వచ్చేసి. ఇలా చేత్తో బాగా ప్రెస్ చేసేసుకోవాలి ఈ పిండిని వచ్చేసి. మీకు ఒకవేళ కొంచెం పిండి ఏదైనా మెత్తగా అనిపించింది అనుకోండి, మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ ఒక 2 స్పూన్లంతా బియ్యం పిండి కానీ వేసేసుకోవచ్చు. ఇలా బాగా కలుపుకోవాలి చూడండి. మరి చేత్తో బాగా ప్రెస్ చేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనం పూరీ సైజ్ అంత ఉండలు అయితే తీసేసుకుందాం. ఇంకా ఇలా తీసేసుకొని ఇలా చేసేసుకోవడమే. ఇంకా ఇలా ఈ విధంగా అన్ని ఉండలు కూడా ఇలాగే చేసేసుకోవాలి. మనకి ఎన్ని అవుతాయో అన్నీ కూడాను. ఇప్పుడు కొంచెం మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ ఇలా పొడి పిండి వేసేసుకొని మనం పూరి అయితే రుద్దుకుందామండి. ఇంకా ఇలా ఈ విధంగా ఇంకా రుద్దేసుకోవడమే చూడండి పూరీలు వచ్చేసి.
ఇలా రుద్దుకున్న తర్వాత ఒక బౌల్ అయితే తీసేసుకొని మనకు రౌండ్గా ఉండడం కోసం ఇలా కట్ చేసేసుకోవాలి. లేదు అంటే అలాగైనా వేసుకోవచ్చు. ఏమంటే మనకు రౌండ్ షేప్ ఉంటుందన్నమాట. ఈ విధంగా ఎక్స్ట్రా పిండినంతా తీసేసుకొని చూసారు కదా, ఇలా రౌండ్గా వస్తుంది మనకు పూరి వచ్చేసి. ఇలా రుద్దుకున్న వాటిని ఇక్కడ పేపర్ పైన అయితే పెట్టేసుకుందాము. ఇంకా ఇలాగే అన్ని పూరీలు కూడా చేసేసుకోవాలి. ఇలా పొడి పిండి అయితే వేసుకోవాలి అండి, లేదంటే మనకి కింద అతుక్కపోతుంది అనమాట. ఇలా పొడి పిండి వేసుకొని మనం పూరిని రుద్దుకోవాలి. ఇలా రుద్దేసుకొని ఇంకా రౌండ్గా కట్ చేసేసుకోవడమే. ఇంకా ఇలాగే అన్ని పూరీలు కూడా చేసేసుకోవాలి చూడండి. ఎక్స్ట్రా పిండినంతా తీసేసుకుందాము. ఇంకా అన్ని పూరీలు కూడా మనకి రుద్ది పెట్టేసుకున్నాము. ఇప్పుడు కాల్చుకుందాము నూనె. ఇంకా ఇక్కడ వచ్చేసి డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె అయితే పెట్టేశాను. ఇంకా ఇక్కడ వచ్చేసి మనకు ఆయిల్ అయితే వేడెక్కిందండి. ఇంకా పూరీని అయితే వేసేసుకుందాము. ఇలా వేసుకొని ఒకసారి ఇలా ప్రెస్ చేసేసుకోవాలి. చూసారు కదా మనకి పూరి అనేది ఎంత బాగా పొంగుతుందో. ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. ఇలా ఇంకా కాలిన తర్వాత తీసేసుకోవడమే. ఇలా కొంచెం ప్రెస్ చేసినట్టయితే మనకు పూరి అనేది పొంగుతుంది. ఇలా ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. ఇలా రెండు వైపులా కాల్చుకొని తీసేసుకోవడమే. పూరీలు అయితే మనకు రెడీ అయిపోయాయి చూడండి. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకుందాము. బియ్యం పిండితో పూరీలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇంకా మనకి బియ్యం పిండితో పూరీలు అయితే రెడీ అయిపోయాయండి. ఇంకా టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇంకా ఇందులోకి వచ్చేసి ఆలు కుర్మా అలాగే చట్నీ చేసుకున్నాం కదా, ఆ చట్నీలోకి అయితే చూసేస్తాను. ఇంకా చట్నీ చేసుకున్నాం కదా, ఆ చట్నీలోకి అయితే చూసేస్తున్నానండి. చూసారు కదా మనకు బియ్యం పిండితో పూరి అయితే చాలా అంటే చాలా బాగా లోపల కూడా పర్ఫెక్ట్గా కాలింటుంది. ఇంకా ఇప్పుడైతే టేస్ట్ అయితే చూద్దాము. చాలా అంటే చాలా బాగున్నాయి బియ్యం పిండితో పూరీలు, సూపర్ ఉన్నాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన ఒక లైక్ అయితే చేయండి. అలాగే బియ్యం పిండితో పూరీలు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.